పూల మొక్కలకి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా ఇంపార్టెంటేనండి. ఏ ఒక్కటి కూడా మనం సింపుల్గా వదిలేయకూడదు. అండ్ ప్రతిదీ కూడా యూటిలైజ్ అవ్వదు అనే ప్రాసెస్లో అయితే మనం చూడకూడదు. మనకి పూల మొక్కలు హెల్దీగా అండ్ ఆర్గానిక్ పద్ధతిలో గ్రోత్ అవ్వాలి అంటే వెజిటేబుల్కి రిలేటెడ్ కిచెన్ వేస్టేజెసేనండి. సో మీకు టోటల్గా అర్థమయ్యే లాంగ్వేజ్లో చెప్పాలి అంటే కిచెన్ వేస్టేజెస్, కిచెన్ వేస్టేజెస్కి మించిన సంజీవని ఏదీ లేదు. ఆ కిచెన్ వేస్టేజెస్తోనే మనం రకరకాల పెస్టిసైడ్స్ అండ్ రకరకాల కషాయాలు, రకరకాల ద్రావణాలు అనేది మనం ప్రిపేర్ చేయొచ్చు అండ్ బూస్ట్ రూపంలో అందించేసేయొచ్చు. సో అటువంటి వేస్టేజెస్ని అండ్ మనం చాలా సింపుల్గా కూడా మట్టి భాగంలో ఇచ్చేసేయొచ్చు. అండ్ ఈరోజు వీడియోలో టాపిక్గా మట్టి భాగాన్ని ఎంత మంచిగా స్ట్రాంగెస్ట్ చేసుకోవాలి అన్న దాని మీద టాపిక్ అనేది మీతో షేర్ చేయడం జరిగింది. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో ఇదంతా ప్రాసెస్ మనం మాట్లాడుకునే ముందు మీరందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే వీడియోని వాచ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, ఛానల్ని విజిట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అండ్ చాలా చాలా సింపుల్గా మనము ఎన్నైతే మొక్కల్ని గ్రోత్ చేస్తున్నామో అవన్నీ కూడా సంవత్సరాల పాటు ఉండడానికి చాలా మంచిగా వర్క్ అయ్యే ఫర్టిలైజర్స్ అండ్ వాటి యొక్క స్టేటస్ రెగ్యులర్గా మీతో షేర్ చేయడం జరుగుతుంది అండ్ చాలా సింపుల్ పద్ధతిలో, సరేనా? సో కాబట్టి మీరందరూ కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో మనము మట్టి భాగాన్ని ఎలా స్ట్రాంగెస్ట్ చేసుకోవాలి, ఏది వేస్ట్ కాకుండా వాటిని చాలా మంచిగా ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అనేది ప్రాసెస్ చూసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి భాగంలో ఎటువంటి వేస్టేజెస్ అనేది ఉండకుండా చూడండి. లైక్ పిచ్చి మొక్కలు, పిచ్చి మొక్కలు ఎక్కువ స్ప్రెడ్ అయ్యాయి అనుకోండి, దానివల్ల కీటకాలు సంభవించడం జరుగుతాయి, పురుగులు అండ్ చలికాలంలో వర్షాకాలంలో అవి ఎక్కువైపోయాయి అనుకోండి, పురుగుల బెడద ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో అటువంటి పురుగుల్ని పూర్తిగా అవాయిడ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మట్టి భాగం అనేది ఇంత నీట్గా క్లీన్గా ఉండాలి, సరేనా? సో దీని తర్వాత ఈ మట్టి భాగానికి స్ట్రెంగ్త్ అనేది మనం అందించాలి. మట్టి భాగానికి స్ట్రెంగ్త్ అందించకపోతే మన పూల మొక్కలు స్టెమ్స్ అనేవి తీసుకోలేవు అండ్ ఎక్కువ గ్రీనరీ తీసుకోలేదు, ఎక్కువ హెల్దీనెస్ అనేది చూ చూపించలేదు. ఎలాగైతే మన హౌసెస్కి బేస్ మట్టం అనేది చాలా చాలా ఇంపార్టెంటో ఆ ప్రాసెస్లో మట్టి భాగం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ మట్టి భాగాన్ని చాలా మంచి న్యూట్రిషన్స్, ప్రోటీన్స్, సూక్ష్మ స్థూల పోషకాలు కరెక్ట్గా ఉండే విధంగా అండ్ వేరు భాగం సపరేట్ అవ్వకుండా, విరగకుండా, వేరు భాగానికి పురుగు పట్టకుండా ఉండే విధంగా మనం చూసుకోవాలి. అది ఒక్కటి మాత్రమే మీరు చూసేసుకున్నట్లయితే స్టెమ్స్ అనేవి ఎక్కువ గ్రోత్ అవుతాయి అండ్ హెల్దీ గ్రీనరీ అనేది మీకు చాలా మంచిగా రావడం జరుగుతుంది. అండ్ ఎక్కువ స్టెమ్స్ గ్రోత్ అయ్యాయి అంటే ఎక్కువ మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోవడం జరుగుతాయి. అండ్ గులాబీ మొక్కలకి చిగుళ్ళు రావడానికి చాలా మంచిగా ఆస్కారం అనేది ఉంటుంది. అండ్ ఇంకొక విషయం, ఏదైనా మనం ఫర్టిలైజర్ ద్రావణాలు, పెస్టిసైడ్స్ మనం షేర్ చేసుకోవడం జరుగుతుందో, మట్టి భాగానికి స్ట్రాంగెస్ట్గా ఉంచడానికి మనం ఏదైతే మాట్లాడుకోవడం జరుగుతుందో అదంతా కూడా మన దగ్గర ఉన్న అన్ని ప్లాంట్స్కి యూటిలైజ్ చేయొచ్చండి. ఎక్స్పెషల్లీ ఒక్క ప్లాంట్కే యూటిలైజ్ చేయాలి అని ఏం లేదు, ప్రతి ఒక్క ప్లాంట్కి మనము యూటిలైజ్ చేసుకోవాలి, సరేనా? సో ఇదంతా చూసుకున్న తర్వాత మట్టి భాగంలో మనము ఆ పోషకాల్ని ఎలా అందించాలి అనేది ప్రాసెస్ చేసుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నారా? సో ఈ వేస్టేజెస్ ఇచ్చి ఆల్మోస్ట్ మనకి త్రీ డేస్ అవుతుంది. మీరు ఈ మట్టి భాగాన్ని చూడొచ్చు, ఈ కుండీలో ఉన్న మట్టి భాగాన్ని. ఈ వేస్టేజెస్ అనేవి డీకంపోజ్ అవ్వడం జరుగుతుంది అండ్ ఎక్కడా కూడా పురుగులు అనేవి అటాకింగ్ లేదు. చాలామందికి ఒక అపోహ, ఇలా మనం పైనే ఇచ్చేసినట్లయితే పురుగులు, ఈగలు, దోమలు అలాంటివి ఫామ్ అవుతాయి అనేసి. సో దానికి రిజల్ట్ మీరు ఈ వీడియోలోనే కాదు, ప్రీవియస్ చాలా వీడియోస్లో కూడా చూడడం జరిగింది అండ్ ప్రజెంట్ ఈ వీడియోలో కూడా చూడడం జరుగుతుంది. ఇదిగోండి, ఇది డీకంపోజ్ ప్రాసెస్ అవుతుంది. సో ఇలా మనము మట్టి భాగాన్ని న్యూట్రిషన్స్ చేసుకోవచ్చు. సో ఇంకొక ఇంగ్రీడియంట్తో కూడా మనము ఈ వీడియోలో మట్టి భాగంలో ఎలా అందించాలి అనేది చూపిస్తాను. దీనికి సంబంధించి షార్ట్ అనేది ఉంది. సో ఆ షార్ట్లో కూడా ఇదంతా క్లియర్ కట్గా వివరించడం జరిగింది. సో మట్టి భాగాన్ని న్యూట్రిషన్ చేసే పద్ధతిలో వేస్టేజెస్ ఇదండి. చిక్కుడుకాయలు, గోరు చిక్కుడు. సో ఆ గోరు చిక్కుల్లో ఎన్ని న్యూట్రిషన్స్ ఉంటాయి అనేది మన అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ చాలా చాలా మందికి తెలుసు. ఇదెంత వేస్టేజెస్ మనము డస్ట్బిన్లో వేసేస్తే ఏమీ రాదు. అదే మనం మొక్కల యొక్క మట్టి భాగంలో అందించినట్లయితే రిజల్ట్స్ అనేవి ఇలా ఉంటాయి అండ్ ప్రతి హెల్దీ గ్రీనరీ అనేది ఉండడం జరుగుతుంది. అండ్ ఎస్పెషల్లీ మన క్లస్టర్ ఫ్లేవర్ ఇంత అద్భుతంగా, ఇంత బుషీనెస్గా, ఇంత ఫ్లేవర్స్ని తీసుకొని అండ్ బ్యాక్ సైడ్ కానివ్వండి, దాని ఫ్రంట్ సైడ్ కానివ్వండి ఉన్న ప్లాంట్స్ మీరు చూడొచ్చు. ఇవన్నీ స్టెమ్స్తో ఎటువంటి వేరు భాగం లేకుండా నేను వేయడం జరిగింది. సో అదంతా అంతా హెల్దీగా రావడానికి కారణం ఇటువంటి వేస్టేజెసేనండి. సో ఇప్పుడు ఈ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా మనము కుండీ భాగంలో అందించేసుకుందాము. ఇది మీరు చూస్తున్నదంతా కూడా కిచెన్ వేస్టేజెసే.
ఏది కూడా ఎరువులా ప్రిపేర్ చేసి నేను వేయలేదు, డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేశాను. ఇప్పుడు ఎలాగైతే మీకు వీడియోలో షేర్ చేస్తున్నానో ఆ ప్రాసెస్ ఇదిగోండి ఇలాగా. మనకి ఎప్పుడూ కూడా కుండీ భాగం మట్టి తక్కువ, ఎరువుల్ని ఎక్కువగా కలిగి ఉండాలి. ఆ ఎరువులు కూడా కిచెన్ వేస్టేజెస్ యొక్క ఎరువులు మాత్రమే అయి ఉండాలి. దానివల్ల మాత్రమే ఇటువంటి మొక్కలు అనేవి చాలా చాలా హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉంటాయండి. సరేనా? సో ఈ ప్రాసెస్ అనేది మీరు కంపల్సరీగా చేయండి. ప్రతి ప్రతి మొక్క అండ్ ఎస్పెషల్లీ మీరు ఏదైనా స్టెమ్తో మొక్కల్ని గ్రో చేస్తున్నారనుకోండి, లేదా నర్సరీ ప్లాంట్ ఏదైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ కుండీ భాగంలో మీరు పెట్టాలి అనుకుంటే అందులో హాఫ్ ఆఫ్ the percentage వచ్చేసి కిచెన్ వేస్టేజెస్ వేయండి. ఇటువంటి కిచెన్ వేస్టేజెస్ డైరెక్ట్గా వేసేయొచ్చు అండ్ ఎటువంటి ఎరువులు అందించకుండా, సరేనా? సో ఎరువు ప్రాసెస్ అనేది మీరు చేసుకోకుండా కూడా అందించేసేయచ్చు. అండ్ చాలా తొందరగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. అండ్ స్టెమ్తో ప్రిపేర్ చేసినవన్నీ కూడా పెద్ద పెద్ద మొక్కలుగా మారడం జరుగుతుంది. సో దాని రిజల్ట్ కూడా మీరు చూస్తున్నారు. ఇదంతా కూడా మనం స్టెమ్తో గ్రోత్ చేసేసుకున్నవే ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ కూడా. అండ్ ఎస్పెషల్లీ ఈ ప్లాంట్ కూడా, సరేనా? సో మీరు తప్పకుండా ఇదంతా కూడా ఫాలో అవ్వండి. అండ్ మీకు ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేయండి. కిచెన్ వేస్టేజెస్ని మాత్రం అస్సలు వేస్ట్ చేయొద్దు. వాటన్నిటిని కూడా చాలా మంచిగా యూటిలైజ్ చేయండి. వాటికి సంబంధించి చాలా వీడియోస్ అనేవి నేను మీ దగ్గరికి పోస్ట్ చేయడం జరుగుతుంది. సో రాని వాళ్ళు, యూటిలైజ్ చేయడం రాని వాళ్ళు వన్స్ విజిట్ వీడియోని చూసి తప్పకుండా ఆ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ప్రతిదీ కూడా హెల్తీగా రావడం జరుగుతుంది. ప్రతి ప్లాంట్ కూడా హెల్తీగా ఉండడం జరుగుతుంది. అండ్ రెగ్యులర్ ఫ్లవరింగ్ అనేది మీరు తీసేసుకోవడం జరుగుతుంది. సరేనా? సో మళ్ళీ కలుద్దాం.